హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel Kavitha Tasty Creations. ఈరోజు అయితే ఇంకా french fries అయితే చేద్దామని అనుకుంటున్నాను. ఇంకా మా అబ్బాయి అడిగాడు స్కూల్ నుంచి రాంగ్లోనే, ఈవినింగ్ స్నాక్స్ కోసం ఏదో ఒకటి అడుగుతారు కదా పిల్లలు. ఇప్పుడు స్కూల్కి వెళ్తున్నారు, వచ్చిన రాంగ్లోనే అడుగుతూ ఉంటారు పిల్లలు. అందుకని ఇంకా మా అబ్బాయికి ఇష్టమైన ఫుడ్ అనమాట ఇదైతే. ఇంకా వాడు వచ్చిన తర్వాత వాడికే మనీ ఇచ్చి తెచ్చుకోరా అని చెప్పేసి అన్నాను. వెళ్ళి వాడు బంగాళదుంపలు అయితే తెచ్చుకున్నాడు. కొంచెం పెద్ద సైజు తెచ్చుకున్నాడు ఈసారి. అవి కట్ చేసినప్పుడు చూసారా, కొంచెం పీసెస్ అయితే కొంచెం పెద్దగా అనిపి పెద్దగా ఉన్నాయి. అలా ఉంటేనే ఫ్రెంచ్ ఫ్రైస్కి చాలా బాగుంటాయండి. ఇంకా నేనైతే ఇక్కడ నీట్గా మొత్తం కట్ చేసాను అనమాట. ఈవెన్గా కట్ చేసుకోవాలి. ఇది తొందరగా అయ్యే ప్రాసెసేనండి, చాలా బాగుంటాయి ఇవి. మనం బయట కొనాలంటే చాలా రేటు కదా, మనకు అంత అవసరం లేదు. ఎందుకంటే మనం ఒకసారి రెండు సార్లు చూసి నేర్చుకుంటే ఆటోమేటిక్గా పొద్దాక పిల్లలకి చేసి పెట్టవచ్చు అనమాట. ఏ ఫుడ్ అయినా అలాగేనండి, వన్ టైం పాడైపోద్దేమో, సెకండ్ టైం పాడైపోద్దేమో, థర్డ్ టైం ఖచ్చితంగా వస్తుంది మంచిగా. నేనైతే ఇంకా నీట్గా కట్ చేసుకున్నాను. ఇంకా అలా ముందుగానే సాల్ట్ వాటర్లో ఇవన్నీ వేసుకున్నాను, కట్ చేసుకొని ఒక టూ టైమ్స్ కడిగాను. ఇంకా మంచి వాటర్లో వేసుకొని అయితే ఇప్పుడు ఉడకపెట్టుకోవాలి వీటిల్ని. ఇంకా చూసారా, మా అబ్బాయి తీస్తున్నాడు వీడియో అయితే, వీడియో తీసేవాళ్ళు లేరు. మా వారిని తీయమంటే ఆయన ఎలాగో వీడియో తీయరు, ఆయన బిజీలో ఆయన ఉంటారు. ఇంక అందుకనే మా అబ్బాయికి ఇచ్చేసాను తీయమని. పర్లేదు ఈసారి మంచిగా తీసాడు. ఇంకా నేనే కొంచెం స్పీడ్గా పెట్టాను అనమాట, లెంత్ ఎక్కువ అవుతుందని. ఇంక ఇప్పుడైతే ఇంకా రెండు పొంగులు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అవి ఎక్కువ క్వాంటిటీ ఉన్నాయి కాబట్టి నేనైతే రెండు పొంగులు వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. ఇప్పుడైతే చూశాను, మధ్య మధ్యలో మనం టెస్ట్ చేసుకోవాలి అవి ఉడికినే లేదని. ఎందుకంటే తొందరగా ఉడికిపోతాయి కదా బంగాళదుంపలు. ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉడికితే చాలు, అయితే ఉడకలేదనమాట. అలా నొక్కంగులోనే ఇంకా ఇరిగిపోవాలన్నమాట. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. బాగా ఉడికిపోయేదాకా ఉంచుకుంటే మనం ఫ్రై చేసుకునేటప్పుడు అసలు ఏం బాగుంటుంది, చప్పగా ఉంటాయి, మెత్తగా అయిపోతాయి. ఇంక ఇక్కడైతే మా అబ్బాయికి ఇచ్చి మనీ డబ్బులు వెళ్ళి సాస్ సాస్ ప్యాకెట్లు తెచ్చుకోరా లేవు కదా అని చెప్పేసి అంటే వెళ్ళి సాస్ ప్యాకెట్లు అయితే రెండు తెచ్చుకున్నాడు ఫైవ్ రూపీస్. ముందుగానే ఇంకా అవి అవ్వకుండానే ప్రిపేర్ చేసుకుంటున్నాడు, ట్యూషన్ టైం అవుతుంది కదా. మా వారు చూసారా హాయ్ అని చెప్తున్నారు. వీడియో తీయమంటే తీయరు, కానీ వీడియోలో కనిపించినప్పుడు హాయ్ మాత్రం చెప్తారు. చాలా డేస్ అవుతుంది నేను యూట్యూబ్లో వీడియోస్ పెట్టగా, ఇంక అందుకనే ఈరోజు మా అబ్బాయి అడిగాడు కదా అని పెడుతున్నాను. నా ఛానల్లో చాలాసార్లు చేశాను నేను ఫ్రెంచ్ ఫ్రైస్, ఎప్పుడు చేసినా నాకు కొత్తగానే అనిపిస్తుంది, ఎందుకంటే ఇష్టమైన ఫుడ్ కదా, అందుకనేమో మా ఇంట్లో వాళ్ళకి. ఇంక ఇక్కడైతే ఉడికిపోయాయి అనమాట. ఇంక నేనైతే అవి ఒక్కసారి వంపి ప్లేట్లో వేసుకోవచ్చు. ఇంకా నేనైతే అది పెద్ద గిన్నె కదా, మళ్ళీ అవన్నీ వాటర్ షింక్లో వేస్తే మళ్ళీ ఇంకంతా బాయిల్ అయ్యి వాటర్ వేడ వస్తుందని చెప్పి నేనైతే గరిటెతో అయితే తీసేసుకొని ప్లేట్లో అయితే వేసేసుకున్నారు. ఇప్పుడైతే ఒక ఫైవ్ మినిట్స్ ఫ్యా ఫ్యాన్ కింద అయితే పెట్టాలి. ఫ్యాన్ కింద పెడితే అవి చల్లగా అవుతాయి, అంటే కొంచెం దాంట్లో ఉన్న వాటర్ జిగురు అనేది పోయి మంచిగా ఉంటుంది అనమాట.
ఫ్రై చేసుకునేటప్పుడు చాలా బాగుంటుంది. ఇంకా అలాగైతే ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాను. చూసారా స్ప్రింగ్ లాగా ఊగుతున్నాయి, అలా ఉండాలన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుందండి, ట్రై చేయండి ఖచ్చితంగా. ఇంట్లో పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఎవరైనా తినొచ్చు, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంకా ముందుగానే నేను అవి చల్లారి పెట్టుకున్నాను కదా, గిన్నెలో ఆయిల్ వేసుకొని అది కూడా వేడి చేసుకున్నాను అనమాట, తొందరగా అయిపోద్దని చెప్పేసి. ఇలా వన్ టైం మనం కొన్ని కొన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అలా కొన్ని కొన్ని వేసుకోవడం వల్ల వాటికి స్పేస్ అనేది అంటే కొంచెం ఉంటుంది కదా, మరీ ఎక్కువ వేస్తే దగ్గరికి అయిపోయి ఊడు మా అంటే ఫ్రై అవ్వము అనమాట. అందుకని అలా కొన్ని కొన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా ఒక్కసారి ఫస్ట్ వేసినప్పుడే ఫ్రై చేసుకుని అక్కర్లేదు, లైట్గా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి అనమాట. నేనైతే లైట్గా ఫ్రై చేశాను. అలా లైట్గా అన్నీ ఈవెన్గా లైట్గా ఫ్రై చేసుకోవాలి. సెకండ్ టైం అయితే ఇంకా మనం అన్నీ వేసేసుకొని ఒక్కసారి ఫ్రై చేసుకోవచ్చు, ఆయిల్ ఎక్కువ ఉంటే. నేనైతే కొన్ని కొన్ని అయితే వేసి ఆయిల్లో ఫ్రై చేశాను. వేసిన ప్రతిసారి ఒక నిమిషం ఆగాలండి, ఆయిల్ చల్లబడిద్ది కదా తీసిన తర్వాత, మళ్ళీ ఒక నిమిషం ఆగిన తర్వాత వేస్తే ఆ వేడి అనేది వచ్చి మళ్ళీ మగ్గుతాయి అన్నమాట. అలా మొత్తం వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడైతే నేను మొత్తం వేసేసుకొని ఫ్రై చేసేసుకున్నాను. ఇప్పుడు సెకండ్ టైం వేస్తున్నాను. సెకండ్ టైం అయితే అసలు తొందరగా అయిపోతాయి french fries అయితే, టైం పట్టదనమాట. ఆల్రెడీ వేగిపోయినాయి కాబట్టి ఇంకా వేగేది ఏముంటుంది అందుట్లోనే. ఒక ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ వేగినాయి అనమాట అవి. ఇంకా ఎలాగో టెన్ పర్సెంట్ మనం తొందరగా వేసేస్తే ఆ వేడి దాంట్లో తొందరగా వేడైపోతాయి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయండి, కొత్త వాళ్ళు ఉంటే చూడండి. వీడియోస్ తీసే వాళ్ళు ఎవరు లేరండి, అందుకని అప్పుడప్పుడు వీడియోస్ అయితే పెట్టాల్సి వస్తుంది. ఇంక ఇక్కడ లాస్ట్గా అయితే ఉప్పు కారం వేసేసి మొత్తం కలిపేసి మా అబ్బాయికి అయితే ఇచ్చేసాను అనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగుంది కూడా. నేను ట్రై చేశాను, ఎలా ఉందో ఫస్ట్, చాలా బాగుంది. ఇంకా మా అబ్బాయికి అయితే ఇంక ఇచ్చేసాను, వాడి ఇష్టమైన అన్నీ వేసేసుకొని వాడు తినేస్తున్నాడు. ఎలా ఉందని అడిగితే బాగుంది మమ్మీ అంటున్నాడు, చక్కగా తినేస్తున్నాడు. ఇంకా మా వారికి మిగిలిన మా వారికి ఇచ్చేసాను అనమాట. మా వారికి తెచ్చి నవ్వుతున్నారు. ఎలా ఉన్నాయి బావా అంటే చాలా బాగున్నాయి అంటున్నారు. చూడండి, కెమెరాకి వెళ్ళి చూడకుండా సిస్టమ్కి వెళ్ళి చూసుకొని తింటున్నారు. నేను కూడా ఒకటి ట్రై చేశాను, ఆల్రెడీ ఒకటి తిన్నాను కదా, ఇప్పుడు మళ్ళీ ఇంకోటి తిన్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి. టమాటా సాస్ చూసారా, మా వారు టిష్యూ పేపర్ మీద వేస్తున్నారు. ప్లేట్లో వేసుకోమంటే టిష్యూ పేపర్ మీద వేసుకుని తింటున్నారు. ఎంత స్పెషాలిటీయో. ఇంక ఇక్కడైతే అందరూ తినేసారనమాట ఇద్దరు. ఇంకా మా అబ్బాయి తినేసి ట్యూషన్కి అయితే వెళ్ళిపోయాడు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.